సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చేవెళ్ళలో జరిగిన బస్సు ప్రమాదంలో ఘోర ప్రమాదం జరిగింది తెలిసింది. ఒకటే కుటుంబం నుంచి ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు అన్నట్టుగా వార్త వైరల్ అవుతుంది. ఇప్పుడు ఆ తండ్రి ఆ బాధ, ఆ వేదన, వాళ్ళ ముగ్గురే నా ధైర్యం అంటూ చెప్తున్నాడు సార్. అసలు అసలు కారణాలు ఏంటి, అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
యా యాక్చువల్గా ఈ ప్రమాదంలో ఇరవై నాలుగు మంది చనిపోయారు, పద్నాలుగు మంది సీరియస్గా గాయపడి హాస్పిటల్లో ఉన్నారు. అందులో ఒకరికి బాగా తుంటి ఎముక విరిగిందని చెప్తున్నారు. ఏదేమైనా వాళ్ళు ప్రమాదం నుంచి బయటపడినట్టే వాళ్ళు కోలుకుంటారు. ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఇక్కడ మన గవర్నమెంటు తెలంగాణ గవర్నమెంట్ ఐదు లక్షలు చనిపోయిన వాళ్ళకి ఇచ్చింది, రెండు లక్షలు గాయపడిన వాళ్ళకి ఇచ్చింది. అట్లాగే ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీలో ఇన్సూరెన్స్ లేదు, ప్రయాణికులకి ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ మిగతా అన్నింటిలో ఉంటుంది కానీ ఆర్టీసీకి లేదు. ఓన్లీ వాళ్ళు ఏంటంటే ఓన్లీ ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించడం మాత్రమే ఉంటుంది తప్ప ఇన్సూరెన్స్ లేదు. అందువల్ల ఆర్టీసీ రెండు లక్షలు పర్ హెడ్ ఇచ్చింది. అంటే ఇది కాకుండా ఒక రెండు లక్షలు ప్రధానమంత్రి దీని నుంచి వచ్చింది. మొత్తంగా తొమ్మిది లక్షలు చనిపోయిన ఫ్యామిలీస్కి ఒక్కొక్క ఒక పర్ హెడ్ తొమ్మిది లక్షలు వచ్చాయి. అది కాకుండా యాభై వేలు సెంట్రల్ గవర్నమెంట్, ఇక్కడ ఒక రెండు లక్షలు గాయపడిన వాళ్ళకి, రెండున్నర లక్ష గాయపడిన వాళ్ళకి వచ్చింది. అంటే ఎంతో కొంత ఊరట ఇది. దీనివల్ల ప్రాణాలు ఏమి పోయిన ప్రాణాలు రావు, కానీ ఇమీడియట్గా తక్షణ సహాయం అందించడం వల్ల ప్రభుత్వాలు వాళ్ళకి ఎంతో కొంత ఊరట అనేది దొరుకుతుంది. సరే, ఇది జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైనా కూడా యాక్సిడెంట్ అనగానే మనకి ఎంతమంది చనిపోయారు, ఏమేమి జరిగింది, ఎలా జరిగింది, ఇవి మాత్రమే బిగినింగ్లో మా అందరూ కూడా చూస్తారు. తర్వాత తర్వాత మెల్లగా అది హ్యూమన్ ట్రాజిడీ. అది యాక్చువల్గా అంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరు, చనిపోయిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని హ్యూమన్ స్టోరీసు, వాళ్ళ విషాదము, వాళ్ళ బ్యాక్గ్రౌండు ఇవన్నీ కూడా తెలుస్తాయి. అంతవరకు వాళ్ళ నెంబర్స్ లాగా ఉన్నవి హ్యూమన్ ఎమోషన్స్లోకి వెళ్తాయి. అలా వెళ్ళినప్పుడు ఇప్పుడు ముగ్గురు అక్క చెల్లెళ్ళది విపరీతంగా వైరల్ అవుతుంది. సో అలాగే ఇంకొంతమంది స్టోరీస్ కూడా వైరల్ అవుతుంది. ముందుగా చెప్పుకోవాలంటే సలీహా బేగం అనే ఒక ముప్పై మూడేళ్ల స్త్రీ మూడు నెలల పాపని తీసుకుని వెళ్ళింది. ఆ పాపని ఇలా హగ్ చేసుకొని కూర్చొని ఉంది ఆమె. అది పడిపోవడంతో ఆమె అలాగే చనిపోయింది. అట్లాగే పాపను పట్టుకునే ఉంది. ఆ విజువల్ కూడా ఒక రకంగా విషాదంగాను బాధగాను ఆ విజువల్ చూస్తే అందరికి కూడా వేస్తుంది. అలాగే అఖిల్ రెడ్డి అని ఎంబీఏ చేశాడు. అతను యాక్చువల్గా ట్రైన్కి వెళ్దాం అనుకుని ట్రైన్ మిస్ అయ్యి బస్సులో ఎక్కాడని చెప్తున్నారు. అట్లాగే హనుమంత్ అని ఒక అతను అతని గురించి ఒకటి చెప్తున్నారు. అట్లాగే బండప్ప లక్ష్మణి హాస్పిటల్ కోసం బయలుదేరారు వాళ్ళు. హాస్పిటల్కి వెళ్ళి చూసుకు చూపించుకుందాం హైదరాబాద్లో అని బయలుదేరిన వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు ఈ ముగ్గురు సిస్టర్స్ది ఎక్కువ వైరల్ అవుతుంది. ముగ్గురు సిస్టర్స్ ఎవరు, వాళ్ళ పేరెంట్స్ ఎవరు అనేది చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి తాండూరులో వడ్డెర గల్లీ అనే ఒక గల్లీ ఉంది. ఆ గల్లీలో ఎల్లయ్య గౌడు తర్వాత అంబిక అనే భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళకి మొత్తం ఐదు మంది పిల్లలు, నలుగురు కూతుర్లు, ఒక కొడుకు. మొన్న అక్టోబర్ సెవెంటీన్త్న పెద్ద కూతురు అనూషకి పెళ్లి చేశారు. పెళ్లి చేయడం వల్ల ఈ ముగ్గురు పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటున్నారు. ఈ ఆడపిల్లలు ఆ ముగ్గురు కూడా అక్క పెళ్లి కోసం హైదరాబాద్ నుంచి ఈ తాండూరు వెళ్ళారు. పెళ్లిలో హ్యాపీగా ఎంజాయ్ చేశారు. తర్వాత పెళ్ళి అయినా కూడా కలిసి అక్కడే అందరూ కలిసి ఫ్యామిలీ అంతా కలిసి ఉందాం అనుకున్నారు. సో ఉన్నారు. ఇక ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మేము కాలేజీకి వెళ్తామని చెప్పారు. యాక్చువల్గా ఎల్ఐ గౌడ్ కూడా ఒకప్పుడు ఆర్టీసీ డ్రైవరు. దాని తర్వాత ఆయన ప్రైవేట్గా ఒక ట్రావెల్ నడుపుతున్నాడు. కొన్ని కార్లు అవి పెట్టుకొని తను నడుపుతాడు. యాక్చువల్గా చాలామంది అతని కారులోనే హైదరాబాద్ కూడా వస్తుంటారు. తను కూడా చెప్తే, లేదు డాడీ మేమందరూ బస్సుకి వెళ్ళిపోతాం, నువ్వు ఎందుకు మమ్మల్ని మళ్ళీ అంత దూరం డ్రాప్ చేయడం, మేము బస్సుకి వెళ్ళిపోతాంలే అని వాళ్ళు చెప్పారు. ట్రైన్లో మామూలుగా అయితే సెకండ్ అమ్మాయిని ట్రైన్లో పంపిస్తుంటాడు జనరల్గా. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు అమ్మాయిల్లో తనుష అనే అమ్మాయి సెకండ్ అమ్మాయి. ఫస్ట్ అమ్మాయి ఏమో అనుష, పెళ్ళి అయింది. సెకండ్ అమ్మాయి తనుష, తనుష ఎంబీఏ చదువుతుంది. మూడో అమ్మాయి సాయి కోటి, ఆ అమ్మాయి final year degree Koti women's college చదువుతుంది. నాలుగో అమ్మాయి నందిని, అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. సో ఈ సెకండ్ ఇయర్ కోటి అమ్మాయి ఒక్కోసారి ట్రైన్లో వెళ్తుంటుంది. నేను ట్రైన్లో వెళ్తాను, ఈయన కూడా ట్రైన్లో పంపిస్తానంటే, లేదు డాడీ మేమందరూ కలిసి వెళ్తాం సరదాగా, ముగ్గురం కలిసే వెళ్తాం అని చెప్తే సరే అని బస్సులు ఎక్కించడానికి నా రెండు గంటలకే రెండున్నరకే ఇంట్లో లేచి వాళ్ళు నాలుగు యాభైకి బస్సు కాబట్టి అందరూ రెడీ అయ్యి, మామూలుగా అయితే నాలుగు నలభైకి బస్సు, అది పది నిమిషాలు లేటుగా బయలుదేరింది. సో ఈ నాలుగు నలభై బస్సు కాబట్టి ఇంట్లో అందరూ లేచి వీళ్ళు రెడీ అయ్యి వీళ్ళందరినీ సాగనంపారు. ఎందుకంటే ఎక్కువ కాలం ఇంట్లో ఉండి ఒకసారిగా బయటకు వెళ్తున్నప్పుడు ఒక రకమైన దిగులు అవి బాధ ఉంటుంది కాబట్టి సో అలా బయలుదేరారు. వీళ్ళ నాన్న నేనే వీళ్ళని డ్రాప్ చేస్తాను కారులో, ఆయన వాళ్ళని తీసుకొచ్చి బస్ స్టాప్ దగ్గర తీసుకొచ్చి ఎక్కిస్తూ ఉంటే అక్కడ ఉన్న అతను ఒక ముస్లిం అతను, ఇతనికి తెలిసిన అతను, గౌడ దీంట్లో ఎందుకు ఎక్కిస్తావు, బస్సు బాగాలేదన్నాడంట. కానీ వాళ్ళు ఏందమ్మా ఈయన ఇలా అంటున్నంటే, ఏం లేదులే కానీ డాడీ ఇంతమంది పోతున్నారు కదా, మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి మేము వెళ్ళిపోవాలని వాళ్ళు అని ఈయన భుజం మీద వాళ్ళు చెయ్యేసి, నువ్వు నువ్వేం ఏమి ఇది పిక్కర్ కాకూడదు డాడీ మేము వెళ్తామని చెప్పి ధైర్యం చెప్పి బస్సు ఎక్కారు. అది ఇప్పుడు ఆయన తలుచుకొని ఏడుస్తున్నాడు. అంటే ఆయన జనరల్గానే చెప్పుండొచ్చు, ముస్లిం వ్యక్తి బస్సు సరిగ్గా ఇదేం బా డొక్కు బస్సు అంటారు కదా మామూలుగా, ఆ డొక్కు బస్సుగా ఉంది, దీంట్లో ఎందుకు పంపిస్తున్నావు నీ కూతుర్నని అన్నాడంట. అది ఇప్పుడు ఆయన తలుచుకుని, అంటే ఇట్లాంటివి మనకి మామూలుగా జరిగినప్పుడు దీన్ని ఎవరు పట్టించుకోరు. మామూలుగా వీళ్ళు వచ్చేసి ఉంటే ఆయన అన్నాడని ఆయన గుర్తు కూడా ఉండదు. లేనప్పుడు ప్రతి చిన్న విషయం కూడా గుర్తొస్తుంది, అది జరిగింది కదా, అది చేయకపోయింటే బాగుండేమో, what if situation అంటాం కదా, అది జరుగుంటే బాగుండేమో, ఇది కరెక్ట్గా నాలుగు నలభైకి బస్సు బయలుదేరి కరెక్ట్ టైంకి బయలుదేరి ఉంటే యాక్సిడెంట్ జరిగేది కాదు, ఈ పది నిమిషాలు లేట్ కావడం వల్ల ఇలాగ ఇంకా రకరకాలుగా కొంతమంది ఫ్రీ బస్సు వల్ల ఆడవాళ్ళు ఎక్కువ మంది బస్సులో పోతున్నారు దానివల్ల జరిగిందని చెప్పేవాళ్ళు, ఇంకొంతమంది ఇది బస్సు నెంబర్ కూడితే తొమ్మిది వస్తుంది అందువల్ల చనిపోయారని, అంటే బస్సు నెంబరు ఏముందంటే సిక్స్ త్రీ ఫైవ్ ఫోర్ ఉంది, సిక్స్ త్రీ కూడితే తొమ్మిది, ఫైవ్ ఫోర్ కూడితే తొమ్మిది, అట్లాగే దాంట్లో కూడా ట్రిప్పర్లో కూడా తొమ్మిది అంకె ఉంది కాబట్టి ఈ తొమ్మిది అంకె వల్లనే యాక్సిడెంట్ జరిగిందని చెప్పేవాళ్ళు. ఇలాగే ఇంకా రకరకాల, అంటే మనుషులకి ఏదన్నా జరిగినప్పుడు దాని కారణాలు తెలియాల్సిన అవసరం ఉంటుంది మానసికంగా. అందువల్ల ఈ కారణాలని రకరకాలుగా అన్వయించుకుంటారు. పిల్లు అడ్డం వచ్చింది అనుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే నేను వెళ్ళొద్దమ్మా అంటే వెళ్ళారని కావచ్చు, రకరకాలుగా అనుకుంటారు. కానీ ఎప్పుడైనా కారణాలని ఎందుకు మనం ఫైండ్ అవుట్ చేయాలంటే ఫర్దర్గా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే సైంటిఫిక్గా కారణాలని మనం ఐడెంటిఫై చేసి అలాంటివి ఎలా మనం వాటిని మెరుగుపరచాలి, ఎలా అవాయిడ్ చేయాలనేది ప్రధానం ఎప్పుడైనా కూడా. కానీ హ్యూమన్ బీయింగ్స్కి అలా ఉండదు కాబట్టి ఎమోషనల్గా ఉంటారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్, ఇటు తండ్రి ఎక్కువ బాధపడుతున్నాడు, ఎందుకంటే ఆయన దగ్గర ఉండి తీసుకెళ్ళాడు, కూతుర్లు అంటే నాకు చాలా ప్రేమ అని చెప్తున్నాడు, చాలా అల్లారు ముద్దుగా పెంచాను, వాళ్ళని మంచిగా చదివించడానికి నేను కష్టపడుతున్నాను, వాళ్ళ కోసమే నేను వ్యాపారం చేస్తున్నాను, ట్రావెల్ ఇవన్నీ చేస్తున్నాను అనేది ఆయన తలుచుకొని తలుచుకొని మాట్లాడలేక ఆయన ఏడుస్తున్నాడు. రెండవది ఆయన ఇంకొకటి కూడా వీళ్ళు అడుగుతున్నారు విలేకరులు, అసలు మీరు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు, ఈ ప్రధానంగా ఈ యాక్సిడెంట్ కారణం ఏందని మీరు అనుకుంటున్నారంటే రోడ్లే అని ఆయన చెప్తున్నాడు. నేను కూడా రోజు ఈ రోడ్లలోనే డ్రైవ్ చేస్తుంటాను సార్, నాకు ఈ రోడ్డు గురించి తెలుసు, అడుగడుగునా నేను ఫేస్ చేస్తుంటాను ఎవ్రీడే, రోడ్లు బాగాలేవు, గుంతలు భయంకరంగా ఉన్నాయి, దానివల్లే గుంతను అవాయిడ్ చేయడానికి ట్రిప్పర్ టిప్పర్ డ్రైవరు వచ్చి గుద్దేశాడు, వాడు పైగా వేగంగా పోతున్నాడు. సో బేసిక్గా ఏంటంటే వేగంగా పోవడం వల్లనే జరగలేదు, గుంతలో ఉండడం వల్ల ప్రధానంగా జరిగింది. రోడ్డు బాగాలేదని మేము ఎప్పటి నుంచో మొత్తుకుంటూనే ఉన్నాము, వచ్చిన ప్రతి అధికారికి చెప్తూనే ఉన్నాము, రోడ్డు వేయలేదు. ఒకేసారి మేము గ్రీన్ ట్రిబ్యునల్లో వచ్చినాక ఎట్లాగూ డెవలప్ ఎక్స్టెండ్ చేయాలి కాబట్టి అప్పుడే వేస్తాం అన్నట్టుగా వీళ్ళు దీన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే గ్రీన్, ఇందాక నేను వీడియోలు చెప్పినాను, గ్రీన్ ట్రిబ్యునల్లో రోడ్ ఎక్స్టెన్షన్ అనేది ఆగిపోయింది. తొమ్మిది వందల యాభై చెట్లు ఉన్నాయి. అప్ప నుంచి మన్నెగూడ వరకు నలభై ఆరు కిలోమీటర్ల స్ట్రెచ్ ఆగిపోయింది. దాన్ని ఫోర్ లేన్ చేయాలంటే తొమ్మిది వందల యాభై చెట్లు కొట్టాలి. అందులో మర్రి చెట్లు ఓల్డ్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్న చాలామంది ఎన్విరాన్మెంటలిస్టులు కోర్టుకి వెళ్ళారు, గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారు. గ్రీన్ ట్రిబ్యునల్ జనరల్గా ఎవరు వెళ్ళినా ముందు స్టే ఇచ్చేస్తుంది, అలాగే ఆపేస్తుంది. మనకు మనకు తెలుసు కోర్టులు కేసులు పెండింగ్లు విపరీతం ఉంటాయి, దాదాపు ఐదు కోట్ల కేసులు పెండింగ్లు ఉన్నాయి. అందువల్ల వాళ్ళు ఏంటంటే దీన్ని అర్జెన్సీ ఏమైనా చూసుకోకుండా ఆప ఆపరేశారు. సో దానివల్ల నాలుగైదేళ్లకు ముందే వెయ్యి కోట్లు శాంక్షన్ అయినా కూడా ఎక్స్టెండ్ కాలేదు, కనీసం ఎక్స్టెండ్ కాలేదు. ఈ లోపల మంచి రోడ్డు వేద్దామంటే గవర్నమెంట్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, దీనికి ఇప్పుడు ఎందుకు మళ్ళీ